సామెతలు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంతో మిమ్మల్ని ఈరోజు ప్రేమపూర్వకంగా పాఠానికి ఆహ్వానిస్తున్నాము. హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. అనగా నీ జీవితపు నాణ్యతను నీ హృదయమే నిర్దేశించి చూపుతుంది. నీ వైఖరి, నీ ఉద్దేశాలు అన్నీ హృదయంలోనే ఉత్పన్నమవుతాయి. హితవాక్య ప్రమాణాన్ని పాటించాలి. ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. సత్యం కోసం నిలుస్తాను అని చెప్పి మనుషులతో వివాదం పెట్టుకొని శత్రుత్వం కొని తెచ్చుకోవద్దు. హృదయం నిండా శాంతి, ప్రేమలుండాలి. శరీరానుసారమైన మనస్సు ఏ కోశానా ఉండటానికి వీలు లేదు. ఇహలోక మాలిన్యము అంటకుండా చూసుకోవాలి. శస్త్రచికిత్స ఘనంగా జరిగించాను కానీ రోగి కాస్త చచ్చిపోయాడు అని డాక్టర్ అంటే మనకేమనిపిస్తుంది? అలాగే కొందరు సత్యం కోసం పోరాడుతారు. నీతో ఏకీభవించని వారిని ద్వేషించకూడదు. క్షమించగలిగినప్పుడే నీలో శాంతి నెలకొంటుంది. లేకపోతే నీలో అలజడి, ఆందోళన మొదలవుతాయి. మనిషిని ప్రేమించకుండా నీవు సత్యం చెప్పినా అది తప్పు విధానమే. సనుగులు గొనుగులు లోపల పెట్టుకొని పైకి మాత్రం మందహాసం నటిస్తూ పలకరించడం తప్పు. హృదయం విషయం జాగ్రత్త. నది మూలం చెడ్డదైతే నది ప్రవాహమంతా కాలుష్యమే. వేషధారులు కావద్దు. లోపల చెడుగును అట్టే పెట్టుకొని పైకి ప్రేమను నటించడమే వేషధారణ. హృదయ స్థితిని కప్పిపుచ్చుకోవడానికి భక్తునిలాగా నటించడం వేషధారణ. దేవుడు వేషధారణను గర్హిస్తాడు, ద్వేషిస్తాడు. గిన్నె పళ్ళెం వెలుపల శుద్ధి చేస్తారు కానీ అవి లోపల ద్వేషంతో నిండి ఉంటే అదే వేషధారణ. గిన్నె పళ్ళెం లోపల శుద్ధి ఉంటేనే కాని బయట శుద్ధికి అర్థం లేదు. మనుషులకు కనబడాలని కాదు, అంతరంగంలో శుద్ధి ఉండాలి. ప్రార్థన రహస్యం, రహస్య ప్రార్థన. రహస్యమందు చూచే మన తండ్రి తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఉపవాసమున్నా అది బహిరంగ ప్రదర్శన కాదని గ్రహించాలి. ఆధ్యాత్మిక విలువలను పాటించాలి. నిత్యత్వపు విలువలు ప్రవర్తిల్లాలి. మనుషుల నుండి దేవుని నుండి కూడా దూరంగా ఎక్కడో ఉండాలంటే అలాంటి సన్యాసానికి అర్థం లేదు. ప్రభువు మెప్పు గొప్ప, ప్రజల మెప్పు ముప్పు. వేషధారులు చేసే ఆరాధన వ్యర్థం, వృధా ప్రయాస. హృదయపూర్వకమైనదే దైవసేవ. దశమ భాగమనే వ్యవస్థ పాత నిబంధన కాలానికి చెందినది. కొత్త నిబంధన దాతృత్వము ఎలాంటిది? కానుకల కంటే కానుకలు ఇచ్చేవాడు దేవునికి ముఖ్యం. బీద విధవరాలు ఇచ్చిన కానుక చిన్నదే కాని ఆమె హృదయం ఎంతో పెద్దది. ఆమె తన లేమిలో తనకు కలిగినదంతా అనగా తన జీవనమంతా వేసింది. అది నూతన నిబంధన దాతృత్వ ప్రమాణము. మనం ఎంత ఇచ్చాము అన్నది కాదు, ఎలా ఇస్తున్నాము అనేది ముఖ్యం. సంతోషంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు. కృపాసహితముగా మన హృదయాలలో దేవుని గూర్చిన గానం వినబడాలి.
పెదవుల కదలిక కాదు, హృదయ సంచలనం కలగాలి. శ్రోతలు ఆరవ అధ్యాయము ఏడవ వచనము అతని పట్ల నెరవేరింది. తాను విత్తినదే ఇప్పుడు తాను కోస్తున్న పంట. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. మోసాన్ని విత్తాడు. తన తండ్రిని అతడు ఎలా మోసం చేశాడో అలాగే తన కొడుకులు తనని మోసం చేశారు. గోధుమ పంట విత్తితే గోధుమ పంట కోస్తాము, గురుగులు విత్తితే గురుగుల పంట కోస్తాము. ఇదే సూత్రము భౌతిక, నైతిక, ఆధ్యాత్మిక విషయాలకు వర్తిస్తుంది. నీవు దేవుని బిడ్డవే అయినా నీవు పాపం చేస్తే దాని దుష్ఫలితాల నుండి తప్పించుకోలేవు. దేవుడు పక్షపాతి కాదు. ఆయన దృష్టిలో ఎవరూ పాపం చేసినా పాపమే. దేవుని తీర్పు నిష్పాక్షికమైనది. యాకోబు దుఃఖం పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల జాబితాలో యాకోబు పేరు కూడా ఉన్నది. కానీ అతని అవసాన దశలో మాత్రమే దేవుడు పేర్కొన్నాడు. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాడు. కడుపు శోకము ఎంత ఘోరమో దావీదు చరిత్రలో రెండు సమూయేలు పన్నెండవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై మూడవ వచనం వరకు వింటే మీకు బోధపడుతుంది. దావీదు బిడ్డ చనిపోయాడు. రాత్రంతా నేల మీద పడి ఉండి బిడ్డ కోసం దేవుణ్ణి బతిమలాడాడు. అతడు తిండి మానేశాడు. ఏడవ రోజు బిడ్డ చనిపోయాడు. దావీదు ఉపవాసముండి ఎంతో ఏడ్చాడు. ఆ బిడ్డ ఊరియా భార్య దావీదుకు కన్న కొడుకు. ఇక్కడ యాకోబు యోసేపును ప్రేమించినంత దావీదు కూడా తన కొడుకును ప్రేమించాడు. అయితే దావీదుకు యాకోబుకు చాలా వ్యత్యాసం ఉన్నది. దావీదు అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని వద్దకు వెళ్తాను, కానీ వాడు నా వద్దకు రాడు కదా. ఇది గొప్ప విశ్వాసం. అంతటి విశ్వాసం యాకోబుకు ఉన్నదా? యాకోబు ఏడుపు మరీ దుర్భరం. తనను తాను అదుపులో పెట్టుకోలేక ఆక్రందన చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రియ శ్రోతలారా, మీ ఇంట్లో మీ ప్రియులలో ఒకరు చనిపోతే మీకెంతో దుఃఖం కలుగుతుంది. అలాంటి సందర్భాలు మీ విశ్వాసానికి పరీక్షలు. మనం వేడ్చినందువలన చనిపోయిన వ్యక్తి, పరలోకానికి వెళ్ళిపోయిన వ్యక్తి మరలా మన వద్దకు తిరిగి రాడు కదా. నీవు దేవుని బిడ్డవైతే మరి ఒక దేవుని బిడ్డ చనిపోతే దుఃఖించు, కానీ నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకూడదు. చూపును బట్టిగాక విశ్వాస దృష్టితో బతకాలి.